Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? మస్తున్నారులే. నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మన స్పెషల్ రెసిపీ చెక్కలండి. varipindi chekkalu లేదంటే biyyam pindi chekkalu అని అంటారు. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ మనకి ఇంగ్రీడియంట్ వచ్చి ఓన్లీ ఒక్క బియ్య పిండి ఉంటే సరిపోతుందండి. ఈ టేస్టీ టేస్టీ చెక్కలు అయితే రెడీ అయిపోతాయి. అండ్ ఇవి వచ్చి మనం ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే 1-2 మంత్స్ కరకరలాడుతూ నిల్వ ఉంటాయండి. అండ్ ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చకుండా ఎలా చేయాలి ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో మీకు పక్కా కొలతలతో అయితే చూపించేస్తున్నాను. అండ్ చూడండి, మన చెక్కలు అనేవి కరకరలాడుతూ ఎట్లా ఉన్నాయో, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. అండ్ చిన్నపిల్లలకి స్కూల్స్కి కానీ లేదంటే పెద్దవాళ్ళకి చాయ్తో కానీ స్నాక్స్గా చాలా చాలా బాగుంటాయి. అండ్ ఒక్క వరిపిండి ఉంటే సరిపోతుంది, మనకి ఇన్ని టేస్టీ స్నాక్స్ అయితే రెడీ అయిపోతాయి. మరి ఇంకా ఈ టేస్టీ స్నాక్స్ని రెడీ చేయడానికి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వచ్చేసండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి like, share and subscribe to our channel. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని అస్సలు కొట్టడం మర్చిపోకండి. సో ఈ గ్లాస్తోని బియ్య పిండిని నేను 4 గ్లాసుల బియ్య పిండిని అయితే యూజ్ చేస్తున్నాను. సో ఈ 4 గ్లాసుల బియ్య పిండితో ఎట్లా చేస్తాను ఏంటనేది ఇప్పుడు చూసేసేయండి. స్టవ్ పైన ఒక మందపాటి ప్యాన్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు నేను 4 గ్లాసుల బియ్య పిండిని అయితే తీసుకుంటా అని చెప్పాను కదా. సో ఒక గ్లాస్కి ముప్పావు గ్లాస్ చొప్పున 4 గ్లాసులకి 3 గ్లాసుల వాటర్ అయితే నేను యాడ్ చేస్తున్నానండి. సో వాటర్ ఒకవైపు మరుగుతూ ఉండగా ఇంకొక వైపు మిక్సీ జార్ని తీసేసుకొని
1 స్పూన్ జీరా, అట్లనే 1 స్పూన్ వాము అండ్ దాంతోపాటుగా
5-6 పచ్చిమిర్చీలు, కొద్దిగా పచ్చికరివేపాకు వేసుకొని 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వీటన్నింటిని చక్కగా మిక్సీ పట్టేసి పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసేసుకోండి. చూడండి, ఇక్కడ మనకి వాటర్ వచ్చేసి చక్కగా బాయిల్ అవుతున్నాయి కదా. సో ఈ బాయిల్ అవుతున్న వాటర్లో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని అట్లనే 1 to 2 table spoon వరకు నువ్వులు, 1 to 2 table spoon వరకు పెసరపప్పును అయితే యాడ్ చేస్తున్నానండి. మీకు కావాలి అనుకుంటే శనగపప్పును కూడా యాడ్ చేసేసుకోవచ్చు, బట్ పెసరపప్పు వేస్తే మనకి కరకరలాడుతూ ఇంకా టేస్టీగా ఉంటాయి. అండ్ సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని వాటర్ చక్కగా బాయిల్ అవుతున్నప్పుడే మనం 4 గ్లాసుల బియ్యపిండిని అయితే వేసుకుందామని చెప్పినా కదా. సో ఒక్కొక్క గ్లాసు నెమ్మదిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. సో పిండి వేసేటప్పుడు ఒక్కసారిగా కలుపుకోండి, ప్రాబ్లం ఏం లేదండి. సో పిండి అయితే మనం 4 గ్లాసులు అయితే వేసేసినాం కదా. సో దీన్ని నెమ్మదిగా కలుపుతూ ఉండండి. సో ఆ వాటర్ అంతా ఈ పిండిని పట్టేసుకుంటుంది అనమాట. సో వాటర్ అంతా పిండికి పట్టిన తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని దీన్ని కాసేపు చల్లారనివ్వాలండి. కాస్త టైం పడుతుంది పిండి చల్లారటానికి. సో ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 40 మినిట్స్ వరకు మనకి టైం పడుతుంది అనమాట చల్లారటానికి. సో చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ చిలకరించుకుంటూ మనం ఇలా మెత్తగా ముద్దగా అయితే కలిపేసుకోవాలండి. సో మనం ఈ ముద్దని ఎంత బాగా కలిపేసుకుంటే మనకి చెక్కలు అనేవి అంత టేస్టీగా వస్తాయి అన్నమాట. సో మనం అప్పడాలు చేసుకునేటప్పుడు పిండిని ఎట్లా పేడించుకుంటామో అట్లా ఈ పిండిని కూడా నీట్గా కలుపుకొని పేడించుకోవాలండి. అప్పుడు మనకి పిండి అనేది బాగా కరకరలాడుతుంది అనమాట. సో మనకి ఇక్కడ పిండి అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యేలోగా మనం కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకోవాలండి. సో మనం ఉండ్రాళ్ళు అయితే చేసుకుంటాం కదా వినాయక చవితికి, అట్లా చిన్న చిన్న ఉండ్రాళ్ళలాగా అయితే చేసేసుకోవాలి. చేసేసుకున్నప్పుడు చేతికి కాస్త ఆయిల్ అప్లై చేసుకొని చేసుకుంటే మనకి పిండి అనేది చేతికి అతుక్కోకుండా నీట్గా వస్తాయి అన్నమాట. సో మనం చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ ఉన్న ముద్దని పైన ఒక వెట్ క్లాత్ అయితే కవర్ చేసి పెట్టుకోండి. అప్పుడు మనకి పిండి అనేది డ్రై అవ్వకుండా అట్లనే ఉంటుంది. సో మనకి ఉండలు అయితే కొన్ని రెడీ అయినాయి కదా. సో పిండిని పక్కన పెట్టేసిన తర్వాత ఈ ఉన్న ఉండల్ని మనం ఇప్పుడు చిన్న చిన్న చెక్కల్లాగా అయితే ఒత్తుకోవాలి. సో దానికోసం మనం ఒక పాలిథిన్ కవర్ అయితే తీసుకుందాము. డీమార్ట్లో కవర్ కానీ లేదంటే శారీస్తో పాటు వస్తాయి కదా కవర్స్, దాన్ని కట్ చేసేసుకొని ఒకవైపు ఆయిల్ని అప్లై చేసేసుకుందాము. సో ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మనకి చెక్కలు ఒత్తుకున్నప్పుడు అతుక్కోకుండా ఉంటాయి అన్నమాట. సో ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం చెక్కల సైజుని బట్టి ఆ కవర్ పైన ఎన్ని ఉండలు పడితే అన్ని ఉండల్ని మనం నీట్గా పెట్టేసుకుందాము. సో నాకైతే నియర్లీ ఒక 9 ఉండల వరకు అయితే పట్టినాయి. సో చూడండి, హాఫ్ కవర్ పైన ఉండలు పెట్టేసుకున్న తర్వాత రిమైనింగ్ హాఫ్ ఉండల పైన కవర్ చేసేసినానండి కవరు. సో కవర్ చేసేసిన తర్వాత చూడండి, ఇట్లా ఏదైనా మందపాటి గ్లాస్ కానీ ముంత కానీ ఇట్లా ఏమైనా ఉంటాయి కదా, సో దాంతో ఇట్లా ఒత్తుకుంటే మనకి అప్పడాల్లాగా మంచి షేప్ అయితే వచ్చేస్తాయండి. సో ఇట్లా ఒత్తుకోవాలి. సో శనగపప్పు వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇలా ఒత్తుకున్నప్పుడు శనగపప్పు వల్ల మనకి అవి చీలుకున్నట్లు అయిపోయి ఫ్రై చేసినప్పుడు రౌండ్గా రావన్నమాట, ముక్కలు ముక్కలుగా అయిపోతాయి. సో అందుకని చెప్పి నేను పెసరపప్పు వేసాను. పెసరపప్పు వల్ల మంచి టేస్ట్ కూడా వస్తుంది. సో ఇప్పుడు మనం ఆయిల్ అయితే ఆల్రెడీ పెట్టుకున్నాం కదా, ఆయిల్ హీట్ అయిందో లేదో చూసేసుకొని మనం ఒత్తి పెట్టుకున్న ఈ చెక్కల్ని ఒక్కొక్కటిగా వేసేసుకోండి. ఇవి అసలు అతుక్కోవండి, ఒక్కసారిగా వేసుకున్నా మనకి ప్రాబ్లం ఏం లేదు. వన్స్ ఆయిల్లో వేసిన తర్వాత విడిపోతాయి అన్నమాట. సో నేనైతే ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను, ఎందుకంటే ఒక్కదాన్నే ఉన్నా కదా, సో ఒక్కదాన్నే చేసేసుకుంటున్నాను. సో అందుకని చెప్పి నేనైతే ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. అండ్ ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకుంటే మనకి చెక్కలు అనేవి చక్కగా ఈవెన్గా ఫ్రై అవుతాయి, మంచిగా కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. సో అందుకని చెప్పి హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఫ్రై అవనిస్తే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవనిస్తే మనకి టేస్టీ టేస్టీ కరకరలాడే వరిపిండి చెక్కలు అయితే రెడీ అయిపోతాయి. చూడండి, ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుందండి, మనకి చెక్కలు అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకొని కాసేపు బయటే ఉండనిచ్చి 8 కంటైనర్లో వేసేసుకొని చక్కగా మూత పెట్టి పెట్టుకుంటే మనకి 1-2 మంత్స్ ఇట్లనే నిల్వ ఉంటాయండి కరకరలాడుతూ. టేస్ట్ నెల రోజులైనా అలానే ఉంటుందన్నమాట పోకుండా. సో ఈ టేస్టీ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు నచ్చినట్లయితే ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేసేసి టేస్ట్ అనేది ఎట్లా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇంకో స్పెషల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. That's it అండి. Thank you for watching and please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs.